వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుపై మండిపడ్డ రంపచోడవరం పరిష్కార దిశగా కార్యాచరణ దర్బార్లో విడతలను స్వీకరించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు మండపల్లి రాంప్రసాద్ రెడ్డి మానవ శ్రీరామ్ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లలో జరిగిన సిపిఎం జిల్లా సీనియర్ నాయకులు ఉపాధ్యాయ రైతు ఉద్యమ నేత దివంగత వలవల శ్రీరామ్మూర్తి సంస్కరణ సభలో ఆయన చిత్రపటానికి పొలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు మనందరి హృదయాల్లో ఆయన ఒక సుస్థిరమైనటువంటి స్థానం మనందరిలో కూడా ఉంది నేను కూడా నా రాజకీయ ప్రస్థానంలో ఎన్నోసార్లు శ్రీరామ్మూర్తి గారి నుంచి మరి ఆయన సలహాలు సూచనలు తీసుకుంటూ ఆయన ఉన్నటువంటి అనుభవాన్ని కూడా నేను ఉపయోగించుకునేటువంటి పరిస్థితులు కూడా ఈరోజు నేను గుర్తు చేసుకుంటూ ఉన్నా సమాజానికి కావజేయాలనేటువంటి వ్యక్తులు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు అటువంటి అరుదైన వ్యక్తులు కూడా ఈ కమ్యూనిస్ట్ సిద్ధాంతాలతో నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు అందులో మన వలవల శ్రీరామూర్తి గారు కూడా మన ప్రాంత వాసి అవడం మనందరికీ కూడా గర్వకారణం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇవాళ అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాత పరిస్థితి ఈ దేశానికి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా ఆ అన్నదాత పరిస్థితి ఎట్లా ఉంటుందో మనందరికీ తెలుసు అటువంటి వారి పక్షాన ఆయన చేసిన పోరాటం అందులో కూడా ప్రత్యేకించి పెద్ద ఎత్తున ముంపు గురయ్యేటువంటి ప్రాంతాల నుండి ఆ రైతాంగాన్ని విముక్తి కల్పించడానికి కానీ కొత్తగా సాగునీరు అందించడానికి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం హెల్త్ పార్క్ ను కుళాయి చెరువు ఎంఎల్డీ ఫిల్టరేషన్ ప్లాంట్ను పురపాలక సంఘం అధికారులు స్థానిక నాయకులతో కలిసి రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు పరిశీలించారు పార్కు చెరువుకు జట్టిలు ఏర్పాటు చేసి బోట్ షికారు ఏర్పాటు చేసి పర్యాటకులను మరింత ఆకర్షించే విధంగా పార్కును అభివృద్ధి చేయాలని మున్సిపల్ అధికారులను మంత్రి ఆదేశించారు కులాయి చెరువు చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలు చెత్త చెదారాన్ని తొలగించి మంచి నెట్టి చెరువును పరిశుభ్రంగా ఉంచి పాదచారులకు ఏ ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు ట్యాంక్ పెరగకపోవడం వల్ల ఉదయాన్నే పైనుంచి కిందకి లేచి బోరు కొట్టుకోవడం లేకపోతే ట్యాంక్ వస్తే బిందులతో క్యూ లైన్లో ఉండి పట్టుకునేటువంటి పరిస్థితి ఏదైతే పాలకొల్లు ఉందో దీన్ని అధిగమించాలనేటువంటి ఉద్దేశంతో పదిహేను కోట్ల రూపాయలతోటి సంపులు ఫిల్టర్ బెడ్లు అదేవిధంగా రెండు చోట్ల వారై ట్యాంకులు ఇవన్నీ కూడా ఆ రోజు నిర్మాణం పూర్తి చేసుకుని దానికి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్లో ఇంకా ప్రాబ్లమ్స్ క్లియర్ కాకపోవడం వల్ల దాని ఫలితాలు సక్రమంగా ఆ యొక్క ప్రజలకు అందకపోవడంతో ఒక హాఫ్ అన్ అవరు వన్ అవర్ మాత్రమే నీళ్ళు వస్తూ ఉన్నాయని ఏదైతే ఫిర్యాదులు వస్తూ ఉన్నాయో దాని మీద గత పదిహేను రోజుల నుంచి కూడా మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి యొక్క మంచినీళ్ళ చెరువులను ఇక్కడ ఉన్నటువంటి ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో దీని ఎక్కడి కూడా పరిశీలిస్తూ ఉన్నాం దీని మీద కూడా అధికారులకు కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఏదైతే మనం గతంలో టెన్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు వన్ అవర్ ఏదైతే ఇచ్చామో ఇప్పుడు ట్వంటీ వన్ ఎమ్మెల్యేకి మనం పెంచాము అందుచేత అట్లీస్ట్ టూ అవర్స్ కాకపోయినా జనాభా పెరుగుదల దృష్టిలో పెట్టుకున్నైనా కనీసం వన్ అండ్ హాఫ్ అయిన కాదు ఎక్కడ ప్రాబ్లం ఉందో ఇమ్మీడియట్లీ అది క్లియర్ చేసి ఆ వాటర్ని ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఇవ్వమని ఒకటి రెండవది రేపు ఇంకా జనాభా పెరుగుతుంది కాబట్టి ముందు చూపుగానే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ అనేది అత్యంత అవసరమైనటువంటి వారు కాబట్టి ఇంకా ఎడిషనల్గా కూడా ఇంకొక టెన్ ఎమ్మెల్డి అంటే ఖర్చు అవుతున్నా కూడా వెనుకాడకుండా తాగునీరుకి ప్రాధాన్యత ఇవ్వని ఉద్దేశంతో ఇంకో టెన్ ఎమ్మెల్డీకి మళ్ళీ ఫ్రెష్గా కూడా మీరు ఎస్టిమేషన్ చేసి మనం ఏదైతే ఆవర్స్ కూడా ప్రారంభించుకుంటే ఫుల్ ఫ్లెడ్జెడ్గా పాల పట్టణ ప్రజలు ఆహాసింపు తెర్చడానికి అవకాశం దొరుకుతుంది అదే విధంగా రేపు ఫ్యూచర్లో ఏదో ఒక విద్యుత్ డైరెక్ట్గా మన పైప్ లైన్స్ ద్వారా వాటర్ తీసుకోవడం ద్వారా కూడా ఈ యొక్క ఓరెర్ టైంలు సంపులు ఇవన్నీ నిర్మాణం పూర్తి చేస్తుంటే ఫుల్ టైం వాటర్ ఇవ్వడానికి అవకాశం జగన్ ప్రేశశ్యుడు వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుపై రంపచోడ ఎమ్మెల్యే శిరీషాదేవి మండిపడ్డారు అనంతబాబు అనేక అక్రమాలకు పాల్పడటమే కాకుండా మహిళలను చిత్రహింసలకు గురి మహిళా మహిళ ఉద్యోగులను లైంగికంగా వేధించాడు మార్గ మధ్యంలో పట్టుకుని మార్ఫింగ్ వీడియో తీస్తున్నాడు అనంతబాబు అంటే ఏజెన్సీలో అందరికీ తెలుసు అతను చాలా మంది మహిళలను లైంగికంగా వేధించాడు అనంతబాబుకు ఓ మహిళతో సంబంధం ఉందనే అనుమానంతో దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం చేశాడు ఉదయం నుంచి మన టీవీలోనూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న విషయం ఏంటంటే ఎమ్మెల్సీ అనంతబాబు న్యూడ్ వీడియో బయటకు రావడం నిజంగా ఈ రోజు ఈ విషయాన్ని చెప్పుకోవాలంటేనే చాలా సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి ఎందుకంటే నియోజకవర్గం ఇలాంటి పరిస్థితులు కూడా చోటు చేసుకుంటాయా ఇలాంటి వారు కూడా ఉన్నారా అని ఈ రోజు చాలా మంది ఫోన్ చేసి చాలా రకాలుగా మాట్లాడడం అడగడం కూడా జరుగుతూ ఉంది నిజంగా ఈ ఎమ్మెల్సీ అనంత బాబు అనే వ్యక్తి ఒక న్యూడ్ వీడియో ఒక మహిళతో అక్రమ సంబంధాలు ఏర్పాటు చేసుకుని ఆ అమ్మాయితో ఏదైతే వీడియో కాల్ మాట్లాడుతూ తను ఏదైతే ప్రవర్తించడో అది పొద్దున్నేసి మేము టీవీలో చూసాము చాలా మంది కూడా చెప్పారు ఇది చాలా సిగ్గుపడినటువంటి విషయమనే చెప్పాలి తిరిగి ఇంత తప్పు చేసింది కాకుండా నేను నేను కాదు మార్పింగ్ చేశారు నేను ఏదో పిల్లలకి ముద్ర పెడుతున్న వీడియో తీసేసి అది ఈ విధంగా క్రియేట్ చేసి చేస్తా ఉన్నారు నాపై తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు ఎవరో డబ్బుల కోసం ఇలా చేస్తా ఉన్నారనేసి ఆ ఎమ్మెల్సీ అనంత బాబు అనే వ్యక్తి చెప్పడం జరుగుతుంది దాంట్లో అసలు నమ్మసక్యమైన విషయం ఏదైనా ఉందా టీవీలో మనం చూసాము అతని మెడపై ఉన్న చైను అతను వాడుతున్నటువంటి చేయికి వేసుకున్న ఉంగరాలు సేమ్ వీడియోలో ఏ అక్కడ ప్రజెంట్ ఇప్పుడు ఆయన వేసుకుని తిరుగుతా ఉన్నాడు అక్కడ మార్పింగ్ చేయడానికి ఏమాత్రం లేదు ఎందుకంటే సేమ్ ఒక వ్యక్తి నిజంగా ఏ విధంగా అయితే వీడియోలో మాట్లాడి ఏ విధంగా అయితే వ్యవహరిస్తాడో ఆ విధంగానే ఉంది కాబట్టి ఇది న్యూడ్ ఈ న్యూడ్ వీడియో అనేది వాస్తవమే ఖచ్చితంగా ఇది ఫేక్ అయితే కాదు ఇది మార్పింగ్ చేసిన వీడియో అయితే కాదు ఎందుకంటే ఇంత ఖచ్చితంగా చెప్తా ఉన్నాను గత పది సంవత్సరాల నుంచి అనంతబాబు అనే వ్యక్తి ఈ విధంగానే వ్యవహరిస్తా ఉన్నాడు ఇంకా బయటికి రావాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అతనికి భయపడి చాలా మంది మహిళలు ఇంకా లోపలే కుమిలిపోతున్నటువంటి పరిస్థితులు మనం ఉమ్మడి కూటమి ఏర్పడిన కొద్ది రోజుల్లోనే చాలా మంది మహిళలు వచ్చి ఈ రోజు అమ్మ మన కూటమి ప్రభుత్వం వచ్చింది మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు మాకు ఒక ధైర్యం ఉంది మాకు న్యాయం జరుగుతుంది అనేసి వాళ్ళకి జరిగినటువంటి చాలా రకాల ఇబ్బందులు అంటే ఉద్యోగాలు ఇప్పిస్తానే లేకపోతే కాలేజ్ సీట్ కావాలన్నా సరే వాళ్ళు పర్సనల్ ప్లేస్ కి లేకపోతే ఆ ప్లేస్ నుంచి బదిలీకి చేయాలన్నా సరే అతని దగ్గరికి వెళ్తే వేరే దగ్గరికి రమ్మన్నాం రకరకాలుగా మహిళల్ని చాలా దారుణంగా ఏడిపించినటువంటి పరిస్థితులు గతంలో జరిగినాయి ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తా ఉన్నాయి నేను ఒకటే అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి నిజంగా నీ పార్టీ మహిళలకి ఇచ్చేటువంటి విలువ ఇదేనా అని అడుగుతా ఉన్నాను ఎందుకంటే మొన్న మొన్న ఒక ఎమ్మెల్సీ భర్త పిల్ల పిల్లలు ఉన్నారు ఎదిగిన ఉన్నారు పెళ్లి చేసిన వయసులో ఇంకో మహిళలతో ఎఫ్ఐ పెట్టుకుని భార్య పిల్లలను వద్దంటున్నాడు అలాగే ఎమ్మెల్యేలు ఎంపీలు ఇలాగ వైసీపీలో పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు ఇదే పరిస్థితిలో ఉన్నాడు ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు ఈయన కోసం ఆల్రెడీ మనకు తెలుసు ఇప్పుడు నువ్వేం చేస్తావు జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ఎమ్మెల్సీ అనంతబాబుకు నువ్వు శిక్ష వేయిస్తావా లేదంటే మొన్న డోర్ డెలివరీ చేసిన తర్వాత ఐదు నెలల్లో బయట తీసుకొచ్చేవే అలాగే వ్యవహరిస్తావా నువ్వు మహిళలకు ఏమాత్రం గౌరవిస్తావు అనేది ఇప్పుడు బయటపడుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి నువ్వు నీ పార్టీ నిజంగానే మహిళలకి మహిళల పక్షపాతి అని చెప్తా ఉంటావు కదా మహిళల తరఫున ఎప్పుడు ఉంటుంది మహిళలకు ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థానాల్లోనే మా వైసీపీ ప్రభుత్వం ఉంటుందనేది చాలాసార్లు చెప్పావు ఇప్పుడు ఏం మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను అడుగుతా ఉన్నాను మిగతా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఇదే ప్రశ్న ఇస్తా ఉన్నాను ఒకసారి మీరు ప్రశ్నించుకోండి టీడీపీ కార్యకర్తల్లో ఉన్నటువంటి నాయకులు ఆ విధంగా వ్యవహరిస్తా ఉన్నారా లేకపోతే వైసీపీ పార్టీలో ఒక పదవి మోహంతో ఏ విధంగా వ్యవహరిస్తా ఉన్నారు మీకే కలం కట్టినట్టు కనబడతా ఉంది ఈ రోజు నిజంగా సమాజం సిగ్గుతో తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఇలాంటివి చూడాలంటేనే భయంకరంగా ఉన్నాయని చాలా మంది చెప్తా ఉన్నారు ప్రతి సమస్యకు పరిష్కారం దిశగా కార్యాచరణ ప్రజా దర్బార్ లో స్వీకరించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు మండపల్లి రాంప్రసాద్ రెడ్డి విజయవాడలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బార్ భాగంగా ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల దగ్గర నుండి వారి సమస్యలను వినతి పత్రాల ద్వారా స్వీకరించి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చిన దివ్యాంగురాలిలో చదువుకు మంత్రి ఆర్థిక సహకారం విజయవాడకు చెందిన దివ్యాంగరాలు బి రూపశ్రీ ఎంబీఏ చదువు నిమిత్తం ఐసెట్ పరీక్ష రాయగా ఆంధ్ర ఎనభై రెండు వేల మూడు వందల తొంభై ఒక ర్యాంకు గాను సదరు విజయవాడ రాజ్పురం సిద్ధార్థ కాలేజీలో సీటు వచ్చింది కాగా రూపశ్రీ తండ్రి డ్రైవర్ గా పనిచేస్తున్నారు తన తల్లిదండ్రులకు చదివించే ఆర్థిక స్థోమత లేనందున తనని చదివించలేమన్నారు సదరు సంస్థను మంత్రి మండపల్లి రాంప్రసాద్ రెడ్డికి విన్నవించగా మానవతా దృక్పథంతో ఆమెకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహకారం అందించి తన ఉదారత్వాన్ని చాటుకున్నారు మంత్రి అందించిన సహకారం పట్ల రూపశ్రీ ఎంతగానో రుడుపని ఉంటానని తెలిపి ఆనందం వ్యక్తం చేసింది ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత వినూత్న రీతిలో మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యాలయంలో నెలలో ఒక్కరోజు చొప్పున ఒక్కొక్క మంత్రి ఇక్కడ సమావేశం రావడము అలాగే రాష్ట్రంలో ఉన్న విభిన్నమైన సమస్యల గురించి ఎవరెవరు సమస్యలు మా దృష్టికి తీసుకొస్తారో వాళ్ళకు తక్షణమే ఆ డిపార్ట్మెంట్ ఎక్స్ట్రేషన్తో కానీ కలెక్టర్లతో కానీ ఆ శాఖాపరమైన వ్యక్తులు ఎవరైతే వాళ్ళతో మాట్లాడి సాల్వ్ చేసే విధంగా ఈ నిన్నత కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది ఇక్కడ వస్తున్న గ్రివెన్స్ అన్నీ మా దృష్టికి వస్తున్న విషయాలను మేము అధికారులతో మాట్లాడి తక్షణమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం అలాగే రాష్ట్ర ప్రజలకు మేము ఒకటే కోరుకుంటున్నాం రేపు ఒకటో తారీఖు నుంచి ఆంధ్ర రాష్ట్రంలో రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి గత ఐదు సంవత్సరాల్లో రెవెన్యూ పరంగా ఏ ఏ సమస్యలు ఎదుర్కొన్నామో వైసీపీ ప్రభుత్వం యొక్క ఆగడాలైతేనే ఆ రోజు ఆన్లైన్ ట్యాంపరింగ్ రికార్డ్స్ తారుమారు ఈ విషయాల గురించి ప్రతి ఒక్క గ్రామ స్థాయిలోకి అధికారులు వస్తున్నారు విఆర్ఓ కాడి నుంచి కలెక్టర్ వరకు మన గ్రామాలకే వచ్చి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి వినపాలు స్వీకరించడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి రాబోయే కాలంలో ముఖ్యంగా రెవెన్యూ విషయానికి వస్తే ఈ ఐదు సంవత్సరాలు సమస్యలన్నీ పరిష్కరించి మంచి పేరు తెచ్చుకునే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ శాఖ పనిచేస్తుంది ఎన్టీఆర్ జిల్లా జగ్గైపేట మానవ రుగాలను కఠినంగా శిక్షించాలన్నారు ఎమ్మెల్యే తాతయ్య కోల్కతాలో పీజీ వైద్య విద్యార్థినిపై అత్యాచారం హత్య ఘటనలో మానవ మృగాలను కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు అత్యాచార ఘటనను నిరసిస్తూ ఆదివారం సాయంత్రం జగ్గేపేట పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ నందు కోల్కతాలో మెడికల్ కాలేజ్ జూనియర్ డాక్టర్ వైద్య విద్యార్థిపై జరిగిన ఘటనకు నిరసనగా స్థానిక ఎన్డీఏ కూటమి నాయకులతో మరియు మహిళలతో కలిసి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి నిరసన తెలియజేసిన శ్రీరామ్ రాజగోపాల్ ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇలాంటి ఘటనలు సిగ్గు చేయటన్నారు ప్రతి ఒక్కరూ స్పందించి దొంగలను కఠినంగా శిక్షించే వరకు నిరసనలు తెలపాలని పిలుపునిచ్చారు పీజీ వైద్యురాలి ఘటనలో అసలైన దొంగలను కఠినంగా శిక్షించాలన్నారు కార్యక్రమంలో ఎన్డీఏ కుటుంబ నాయకులు కార్యకర్తలు మహిళలు తదితరులు పాల్గొన్నారు తల్లి జన్మనిస్తే పునర్జన్మించింది డాక్టర్స్ అటువంటి డాక్టర్ మీద అగాయత్యం చేసి దేశంలో ప్రపంచం మొత్తం కూడా ఇష్టపోయినటువంటి మన ప్రభుత్వాన్ని మరి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ దోషులు ఎవరైతే అరెస్ట్ చేసి వాళ్ళని శిక్షించాలని కోరుతా ఉన్నాం ఇటువంటి దోషుల్ని కోర్టులో సాక్షులు కాకుండా ఏదో డ్రాగన్ చేయకుండా అవసరమైనప్పుడు ఎన్కౌంటర్ చేసారు తప్ప అటువంటి దోషులు మాత్రం ఖచ్చితంగా శిక్ష మరణ శిక్ష అందించాలి తప్ప వేరే ఆలోచన లేదు ముఖ్యంగా దీనిలో సమాజంలో మహిళలు విచేకంగా చెప్తాను వాళ్ళకి ధైర్యం కావాలి అవేర్నెస్ ఉండాలి అదేవిధంగా ఎక్కడైనా ఉంటే విషయాన్ని ఎవరు అనుమానాస్పదంగా ఉంటే వెంటనే పోలీస్ వరకు పెద్దలకు తెలియజేసి ఇటువంటి అగాయిత్యాలు జరుగుతున్నారు ఇటువంటి ఎవరు జరుగుతుందో అని విషయాన్ని పోలీసుకో పెద్దలకో చెప్పి తప్పకుండా అటువంటి జరగ అదేవిధంగా తల్లిదండ్రులు కూడా పిల్లలు పోషించే పిల్లలు పోషించు ఖచ్చితంగా తల్లి శిక్షణ తండ్రి రక్షణ అంటారు తల్లిదండ్రులు పిల్లలకి ఈ విధంగా చేయడం సమాజంలో మంచిది కాదని చెప్పి చిన్నప్పటికి బోధిస్తే అటువంటి అగాత్యం వాడు కూడా అగాచ్య బాల్పడ్డాడు కూడా ఒక తల్లిదండ్రుడికి అటువంటి వాడిని శిక్షించాలి అటువంటి నేర్పాలి సమాజం మార్పు రావాలంటే మానవులు పురుగులు తెలగా విధంగా శిక్షణ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం మహిళలు కూడా ధైర్యంగా ఉండి ఫిజికల్గా మెంటల్గా చాలా ధైర్యంగా ఉండాలి ఎటువంటి ప్రజల అనుమానం ఉంటే తప్పకుండా వెంటనే ఇంటిమేట్ చేస్తే ఎక్కడైనా సరే తప్పకుండా ప్రపంచ చాలా చాలా విషయాలు ప్రవేశించడం వల్ల ఎటువంటి సంఘటన జరగకుండా ప్రయోజనం ప్రవేశం కావాలి తప్పకుండా అటువంటి ముద్దాయిల్ని ఎవరైతే ఉన్నారో అక్కడే కాదు గతంలో జరిగినటువంటి ఎటువంటి అనాచారాలు భవిష్యత్తులో జరగకుండా ఎటువంటి ఆలోచన వచ్చిన వాడికి భయపెట్టే విధంగా చట్టాలు రావాలి ఆ చట్టాలు అమలు చేయాలి న్యాయస్థానంలో కూడా డ్రాగన్ చేయకుండా అటువంటి దోషుల్ని తప్పకుండా మళ్ళీ గట్టిగా శిక్షించాలని చెప్పి మొత్తం డిమాండ్ చేస్తున్నాం మహిళలకి అందరూ రక్షణగా ఉండాలి మహిళలకు కావాల్సినటువంటి అన్ని విధాలు కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మానుగూరు మండలం సీతారామ థియేటర్ లో పవన్ కళ్యాణ్ అభిమానులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెప్టెంబర్ రెండవ తారీఖున ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మా అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఉదయం పది గంటలకు మనుగురులోని ఆంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమాలతో పాటు హనుమాన్ టెంపుల్ నుండి సురక్ష బస్టాండ్ వరకు బైక్ ర్యాలీ మరియు అంబేద్కర్ సెంటర్ లో భారీ కేక్ కటింగ్ తో పాటు అనాథాశ్రమలు వృద్ధాశ్రమాలలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు అదే రోజు సాయంత్రం గబ్బర్ సింగ్ రీ రిలీజ్ సినిమా ఉంటుందని న్యూస్ కు తెలిపారు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అభిమానులు జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరారు ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు లింగాల వెంకట్ పాల్గొన్నారు మనగురు గ్రామంలో హనుమన్ టెంపుల్ దగ్గర పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది మరియు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాత పది గంటల లోపు అయిపోతుంది అక్కడ కార్యక్రమం జరగడం అయిపోతుంది పది గంటల నుంచి పదకొండు గంటల వరకు మన పవన్ కళ్యాణ్ అభిమానుల సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ భారోత్సవంగా జరుగుతుంది పదకొండు గంటల అనంతరం పదకొండు గంటల ముప్పై నిమిషాలు పన్నెండు గంటల మధ్యలో మనకు వచ్చేసి అనాథ పిల్లలకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది తర్వాత తదుపరి కార్యక్రమాలు చాలా సేవి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు జరుగుతాయి మరియు సాయంత్రం సాయంత్రం ఆరు గంటలకి రీ గబ్బర్ సింగ్ రీ రిలీజ్ ఈవెంట్లో థియేటర్లో పవన్ కళ్యాణ్ అభిమానుల ఉత్సవాలు జరుగుతాయి తర్వాత అనంతరం కేక్ కటింగ్ జరిగి ఆ రోజుతో ఈ యొక్క కార్యక్రమం గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి జరుగుతుంది అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరగాలని కోరుతున్నాం ఈ యొక్క కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ అభిమానులు మరియు వీరమహిలు దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం పవన్ కళ్యాణ్ వీరాభిమానులు మరియు జనసేన కార్యకర్తలు అందరు కలిసి ఈ నెల సెప్టెంబర్ రెండున పవన్ కళ్యాణ్ గారి బర్త్డే నిర్వహించడం జరుగుతుంది ఆ కార్యక్రమంలో ఉదయం హనుమాన్ టెంపుల్ దగ్గర హనుమాన్ టెంపుల్ దగ్గర అన్న పేరు మీద పూజ కార్యక్రమం ఒకటి ఇంకోటి ఐదు వందల మొక్క మొక్కలు నాటడం ప్రోగ్రాం ఇంకోటి పదకొండు గంటలకు ర్యాలీ భారీ ఎత్తున ర్యాలీ ఒకటి నిర్వహించడం జరిగింది ఇది ఇది ప్రతి సంవత్సరం జరిగే విధానమే తర్వాత పన్నెండు గంటలకి టీడీపీ సెంటర్ల కేక్ కట్టింగ్ మరియు అనాథ పిల్లలకి ఫుడ్ మొటేషను ఫ్రూట్స్ ఇవ్వడం జరుగుతుంది దీన్ని భారీ ఎత్తున జనసేన కార్యకర్తలు వీర మహిళలు అండ్ మళ్ళా అభిమానులు భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది మనవి ఇది మా అందరి సహకారంతో మీ అందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను ఎన్టీఆర్ జిల్లా పెనగంచిప్రోలు ప్రోలు అధ్వానంగా లడ్డూలు తయారీ కనీస నిబంధనలను పాటించని సిబ్బంది శ్రీ తిరుపత అమ్మవారి ప్రసాదం ఎంతో ప్రతిష్టతతో కూడుకున్నదే అయినా తయారు చేసే సిబ్బందికి కనీసం నియమాలు లేవు చేతికి గ్లౌజ్ వేసుకొని లడ్డూలు తయారు చేయాలి కనీసం ఆ దిశగా నియమాలు పాటించిన దాఖలాలు లేవు లడ్డూలు చాలా నాశరకంగా ఉన్నాయి అందించవలసిన సరుకులను అరకొరగా ఇవ్వటం వలన కనీసం లడ్డూల తయారీలో ఉపయోగించాల్సిన నెయ్యి కూడా నాశరకంగా ఉన్నది కనీసం ఆ ప్రాంతంలో సంచరించిన నెయ్యి వాసన కూడా రాలేదు కమిషన్లకు ఒక ఆశపడిన పడిన ఆలయ ఈవో సిబ్బంది ఉండటం వలనే ఈ దుస్థితి ఏర్పడిందని భక్తులు వాపోతున్నారు అక్కడ ఉన్న సిబ్బందిని అడిగితే మాకిచ్చినటువంటి నియమం ప్రకారమే అందిస్తున్నామని అతను అన్నారు పొంగిన గోదావరి మునిగిన ఆలయాలు మహారాష్ట్రలో భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి దీంతో నాసిక్ జిల్లాలో గోదావరి నది ఉప్పొంగి ప్రవహిస్తుంది నది గల ఆలయాలు పూర్తిగా నీటిలో మునిగిపోయాయి ఇందుకు సంబంధించిన చిత్రాలు వీడియోలు వైరల్ అవుతున్నాయి గోదావరి ఉధృతి దృష్ట్యా ఎవరు నది ఒడ్డుకు వెళ్లవద్దని స్థానిక అధికారులు విజ్ఞప్తి చేశారు గంగాపూర్ డ్యామ్ నుంచి ఆదివారం నీటిని విడుదల చేయడంతో గోదావరి నీటి పెరిగింది దీంతో రాకుండ్ ప్రాంతంలోని పలు ఆలయాలు నీట మునిగాయి హైడ్రా పనితీరుపై కూకట్పల్లి ఎమ్మెల్యే ప్రెస్ మీట్ చెరువుల పరిరక్షణకు హైడ్రా ఏర్పాటు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం చెరువుల సంరక్షణకు నాలాలు ఆక్రమణలు కూడా తొలగించి చెరువులను అభివృద్ధి చేయాలి కూకట్పల్లిలో ఓ చెరువులో ఉన్న శ్మశాన వాటికను నలభై సంవత్సరాలుగా ఉన్న ఆలయానికి నోటీసులు ఇవ్వటం శోచనీయం చెరువులు ఆక్రమణలు తెలియక అన్ని అనుమతులు ఉన్నాయని ఇళ్లను కొనుగోలు చేసిన వారికి ప్రభుత్వం ఏ పరిష్కారం చూపిస్తుంది కూకట్పల్లి మైసమ్మ చెరువులో ఉన్న రాజీవ్ గాంధీ నగర్ లో పట్టాలు కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేసింది అక్కడ హైడా ఎటువంటి చర్యలు తీసుకుంటుంది చెరువుల ఆక్రమణలు తెలియక కొనుగోలు చేసిన పేద మధ్య తరగతి వారికి ప్రభుత్వం ఏ విధంగా న్యాయం చేస్తారు చెరువుల పరిరక్షణకు ఓ నోడల్ ఆఫీసర్ స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి కమిటీలు ఏర్పాటు చేసి తదుపరి చర్యలు తీసుకోవాలని సూచించిన ఎమ్మెల్యే ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ హెచ్ఎండి అధికారులు కానీ వాళ్ళని ఏమి యాక్షన్ తీసుకుంటారు అంటే మీరు ఇచ్చినటువంటి పర్మిషన్ చూస్తే ఈరోజు కొంతమంది నిరుపేదలు కొనుక్కున్నారు కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు కొనుక్కున్నారు కొంతమంది బిజినెస్ కొనుక్కున్నారు కొంతమంది ఏదైనా షాప్ పెట్టుకుని కొనుక్కున్నారు వాళ్ళ పరిస్థితి ఏంటనేటువంటిది కూడా వాళ్ళకి క్లారిటీ అయ్యాలి వాళ్ళకి ఏ రకంగా రిక్వైర్ చేసి వాళ్ళకి ఇస్తారు వాళ్ళు లేకపోతే వాళ్ళు మీరు నిజంగా మీరు అక్కడ ఉన్నటువంటిది చూడకుండా కొన్నానడానికి కారణం ఏంటంటే మీరు ఇచ్చినటువంటి పర్మిషనే ఈ రోజున వాళ్ళు లోన్ తీసుకోవడం కానీ వాళ్ళకి వచ్చిన ఆలోచన ఉంటుంది ఇప్పటికే కొన్ని బిల్డింగ్లలో లోన్ తీసేసుకొని వాళ్ళ నిర్ణయాలు కూడా వాళ్ళ పేమెంట్ కట్టే ఉన్నాయి కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంటి అది కూడా ఒకసారి ఆలోచన చేయండి ఎందుకంటే ఒక స్టెప్పు మంచి స్టెప్ వేసేటప్పుడు కొన్ని కష్టాలు వస్తాయి ఆ కష్టాలను మనం బాగా తెలుపుకోవాలంటే ఒక్కొక్క చెరుటు ఒక్కొక్క కాన్షియస్లో ఉన్న చరువుల మీద ఒక విశ్లేషణ ఒక ఆఫీసర్ని ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఒక కాన్షన్స్కి ఉన్నటువంటి మనకున్న ఇరవై నాలుగు ముప్పై కాన్సెన్స్ ఉన్నాయి ఆ ఇరవై నాలుగు ముప్పై కాన్షెన్స్లో ఒక కాన్షియల్స్ ఒక నోడల్ ఆఫీస్ వేసి ప్రత్యేకంగా చర్యల మీదనే దాన్ని ఏం చేస్తే బాగుంటుందని పెట్టి ఇది ఒక హైదరాబాద్ ఎమ్మెల్యేలను కూడా హైదరాబాద్ సంబంధించిన ఎంపీలను కానీ హైదరాబాద్ ప్రజాప్రతినిధులు కూడా ఒక ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ రకంగా చేయబోతున్నామని చెప్తే ఇది బాగుంటుంది ఎందుకంటే హైదరాబాద్ ప్రజలలో భయబాంధనలు కొంతమంది భయపడతా ఉన్నారు కాబట్టి దీన్ని పూర్తిగా తొలగించాలి కొంతమంది ఆశిస్తారు కొంతమంది బాధపడతారు నష్టపోయినోడు బాధపడతాడు నష్టపోయినోడు ఆర్సిస్తారు నిజంగా ఇది ఒక మంచి కార్యక్రమమే నా ఉద్దేశంలో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఈ రోజున గుర్రం డెక్క విపరీతం పెరిగి దోమ హైదరాబాద్ నగరంలో దోమలు విపరీతమైనటువంటి దోమ వస్తూ ఉంది ఆ గుర్రం డెక్క ఎందుకు వస్తుందంటే ఆ పోయి డ్రైనేజ్ కలవడం వల్ల గుర్రం డెక్క ఏర్పడతా ఉంది ఆ గుర్రం డెక్క పోవాలంటే మన డ్రైనేజ్ వ్యవస్థను చర్ల కలగకుండా చేసేట కార్యక్రమం కూడా ఒకటి చేయాల్సిన అవసరం ఉంది ఎప్పుడైతే గుర్రం డెక్క కింటే మనం చేయగలిగినట్టుంటే ప్రమాణం చేయొచ్చు మా కేటీ రామారావు గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి చర్లన్నింటి ఎస్టీపీలు పెట్టడం కార్యక్రమం చేసాం ఇప్పటికే మా కుటుపల్లి కాన్ఫరెన్స్లో ఎస్టీపీలు కనీసం ఒక పది చెట్లు తొమ్మిది చర్లకి ఎస్టీపీలు కంప్లీట్ అయ్యి అయినాయి ఇంకొక టెన్ పర్సెంట్ ఉన్నాయి ఆ ఎస్టీపీలు ఎందుకు పెట్టామంటే చర్లలో నీళ్ళు పోకుండా ఉన్నటువంటి డ్రైనేజీని ఎస్టీపీ ద్వారా ఫిల్టర్ చేసి మళ్ళీ చర్ల వదిలి దాని ఫిల్టర్ ద్వారా చేసినట్టుగా గొలుచ గొలుచెట్లు ఏ రకంగా చేశాము ఈరోజు ఆ కుకటిపల్లి కాన్ఫరెన్స్లో ఎస్టీపీలు కూడా అన్ని బ్రహ్మాండంగా చేశాం కొన్ని ఎస్టీపీలు అయితే చర్యలనే మరి కట్టాము మనం దాని ఆలోచన ఏంటి ఇవన్నీ కూడా న్యాయపరంగా ఉన్నటువంటి ఆలోచనతో నాయ నిపుణులతో చర్చించి చెరుటూ హైదరాబాద్ నగర ప్రజలను మంచి ఉద్దేశం చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తాను మీరు తీసుకున్న నిర్ణయానికి నేను పూర్తిగా మద్దతు ప్రకటిస్తాను కానీ ఇవన్నీ ఆలోచించండి చేయండి ఇవాళ మా దగ్గర భోయిన్ చెరువు ఉంది భోయిన్పల్లిలో అక్కడ సుమారుగా నలభై సంవత్సరాల కిందనే కట్టుకున్నారు అక్కడ నలభై సంవత్సరాలు ఎస్సీ కానీ మొత్తం ఎస్సీలే ఉంటారు అక్కడ కట్టుకున్నారు వాళ్ళకి అన్ని ట్యాక్సులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి మరి ఇవాళ మీరు నోటీసులు ఇచ్చారు మాచల్లపట్నం ఇరవై మూడవ వార్డులో నిర్వహించిన బోనాల ఉత్సవాల్లో పాల్గొన్న జోలకంటి బ్రహ్మానంద రెడ్డి పల్నాడు జిల్లా మాచల్ల నియోజకవర్గం మాచర్లపట్నంలో ఇరవై మూడవ వార్డులో నిర్వహించిన బోనాల ఉత్సవం కార్యక్రమంలో మాచల్ల నియోజకవర్గం శాసనసభ్యులు బ్రహ్మానంద రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు updates namaste